శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి, దీన్నే గోకులాష్టమి అని అంటారు. మరి అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. సాధారణంగా మనకి శ్రావణ మాసంలో అన్ని విశేషాలే, అన్ని రోజులు కూడా పండగలే. అత్యంత భక్తిభావంతో ఆధ్యాత్మిక మార్గంలో శ్రావణ మాసాన్ని జరుపుకుంటాం మనం. ముఖ్యంగా ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతంతో శ్రావణ మంగళవారాలతో పాటు మరో విశేషం కూడా ఉంది. ఈ మాసంలోనే శ్రీకృష్ణుని జన్మదినం, అది పర్వదినం ఈ రోజునే, అది శ్రీకృష్ణాష్టమి వేడుకలు అన్నమాట. తన లీలలతో భక్తి, జ్ఞానం, యోగం, మోక్షం గురించి ప్రపంచానికి తెలియజేసిన శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన శుభదినం శ్రీకృష్ణాష్టమి. దీనినే కృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, గోకులాష్టమి శ్రీకృష్ణ జయంతిగా కూడా అందరూ విశేషంగా కూడా ఈ రోజున వైభవోపేతంగా కృష్ణుణ్ణి ఆరాధిస్తారు. ఈ కృష్ణాష్టమి రోజున తల్లులందరూ యశోదలుగా, పిల్లలు కృష్ణయ్యలుగా, అలాగే గోపికలుగా అలంకరిస్తారు. పిల్లల్ని కృష్ణయ్యలుగా, గోపికలుగా అలంకరిస్తారు. తమ ముచ్చట్లను తీర్చుకుంటారు. సందడి సందడిగా ఉంటుంది ప్రతి ఇల్లు కూడా, పిల్లలు ఉన్నటువంటి ఇల్లు. ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా తల్లులందరూ తమని తాము దేవకి యశోదలుగా భావించుకుంటూ తమ బిడ్డలను శ్రీకృష్ణుడి ప్రతిరూపాలుగా భావించి వేడుకలు ఘన వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని మన హిందువులు కానీ కృష్ణుని భక్తులు కానీ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు ఎవరైతే కృష్ణుని పూజిస్తారో వాళ్ళందరికీ కూడా సకల సౌభాగ్యాలు లభిస్తాయని చెప్పి ప్రధానంగా ప్రగాఢ నమ్మకం అందరిది. సంతానలేమితో బాధపడేవారు ఈరోజు కృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలో అడుగు పెడతాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అసలు కృష్ణాష్టమి పూజ విధానం ఎలా ఉంటుందంటే, ఈ కృష్ణాష్టమి రోజున పూజా విధానంలో ఈ రోజు ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం ఆచరించి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పసుపు కుంకుమలతో గడపలను పూజించి కృష్ణయ్యను ఇంట్లోకి ఆహ్వానిస్తూ కృష్ణుడి పాదాలు ఇంటి ముందు వేస్తారు. జన్మాష్టమి రోజున కృష్ణుని పూజించడం అంటే చిన్నపిల్లలను ఎంత గారాబంగా చూస్తామో, ఎంత ముచ్చటగా చూస్తామో, ఎంత చక్కగా ముస్తాబు చేస్తామో అలాగే కృష్ణయ్యను ముస్తాబు చేయాలి.
చిన్ని కృష్ణుని విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో అభిషేకం చేసి చక్కగా పట్టు వస్త్రాలు కట్టి ఆభరణాలు పెట్టి అలంకరించాలి. ఆపై స్వామికి తులసి దళాలంటే చాలా ఇష్టం కాబట్టి తులసీమాలను మెడలో వేయాలి. కృష్ణయ్యను ఊయలలో ఉంచి ఊపి లాలీపాటలతో జోలపాటలు పాడాలి. అసలు ఈ రోజున చేయాల్సిన పూజలు ముఖ్యంగా ఏంటంటే, కృష్ణాష్టమి రోజున కృష్ణయ్యను పూజించటానికి పారిజాత పూలను వినియోగిస్తే ఎంతో మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఎవరి శక్తి కొలది వాళ్ళు ప్రసాదాలను తయారు చేసుకొని కృష్ణయ్యకు నైవేద్యంగా సమర్పించాలి. కృష్ణుడికి అత్యంత ఇష్టమైన వెన్న సమర్పిస్తే ఆయన తృప్తిగా తింటాడు అని ప్రతీతి కూడా. ఆ తర్వాత ఉయ్యాలలో విగ్రహాన్ని ఉంచి లాలిపాట పాడుతూ కృష్ణయ్యను పూజించాలి మనం. ముత్తైదువులకు వాయినాలు ఇచ్చి కృష్ణాష్టమి వేడుకలను జరుపుకోవాలి. కృష్ణాష్టమి రోజున గీతా పఠనం చేస్తే ఎంతో మంచిదని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మరి వెన్న దొంగకు వెన్నంటే ఇష్టం కదా, మరి కృష్ణుడి పాదాలు వేసేది అందుకే. ఆ పాదాల మించి నడుచుకుంటూ వచ్చి శ్రీకృష్ణుడు వెన్నను తినేస్తాడు, ఆరగిస్తాడు మన నైవేద్యంగా పెట్టిన వెన్నను అని చెప్పి ఒక నమ్మకం అన్నమాట. శాస్త్ర ప్రకారం కూడా కృష్ణాష్టమి రోజున నూట రెండు రకాల పిండి వంటలు చేయాలని, ఆరు రకాల పానీయాలు తయారు చేసి నైవేద్యం పెట్టాలని చెప్తూ ఉంటారు. అయితే తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా వెన్న, పాలు, పెరుగు, బెల్లం, శనగపప్పు వంటి వాటిని కృష్ణుడికి నైవేద్యంగా నివేదన చేస్తాం మనం. చిన్నారి కృష్ణయ్య ఉన్న ప్రతి ఇంట్లో సంతోషం వెల్లి విరుస్తుంది అన్న ఉద్దేశంతో కృష్ణుడి పాదాలను ఇంటిలోకి వస్తున్నట్లుగా పాదముద్రలు వేసి ఆహ్వానిస్తాం. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టే సంబరం బహు పసందుగా ఉంటుంది. చిన్నారుల్లోనూ యువతలోనూ ఇది ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఉట్టి కొట్టే సంబరం యువతలో ఉత్సాహం కలిగిస్తుంది. ఉట్టి కొట్టే సంబరాన్ని ఉత్తర భారతంలో దహీ హండీ అని పిలుస్తారు. ఇంటింటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి క్రిందకు పైకి లాగుతూ ఉంటే నా సామిరంగా ఆ ఉట్టిని పొగలగొట్టడానికి ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క యువకుడు ముందుకు వస్తూ ఉంటాడు, ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కర్ర తీసుకొని ఉట్టిని కొట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా రంగునీళ్లను వాళ్ళ మీద పోస్తూ డిస్టర్బ్ కలిగిస్తూ ఉంటారు, ఆ ఉట్టిని పగలగొట్టనీయకుండా. మొత్తానికి ఒక్కరుగా కానీ సమిష్టిగా కానీ ఉట్టి కొట్టే వేడుకను జరుపుకుంటారు. వసంత నీళ్లు పోస్తూ ఉంటే యువత ఉత్సాహాన్ని అసలు ఆపలేము అనమాట, సంబరాన్ని ఆపలేము. అటువైపు వసంత నీళ్లు పోసేవాళ్ళు మహిళలు, ఇటువైపు ఉట్టి కొట్టే యువత, మొత్తానికి చూడముచ్చటగా ఉంటుంది లేండి ఆ దృశ్యం.
యువత ఉట్టి కొట్టడానికి చూపించే ఉత్సాహం అంతా ఇంత అనిపించదు, చాలా బాగుంటుంది. కృష్ణాష్టమి రోజు ప్రతి ఇంట్లో కృష్ణయ్యలే, గోపికమ్మగలే. కృష్ణాష్టమి రోజున ఏ ఇంట్లో చూసినా సరే మరి నల్లనయ్య రూపమే దర్శనమిస్తుంది. ప్రతి ఇంట్లోనూ కూడా బుడిబుడి అడుగులు వేసే బుడతలు కృష్ణుడి వేషధారణలో మనకు కనిపిస్తూ ఉంటారు. చక్కగా పంచె కట్టుకొని, నిలువు నామాలు పెట్టుకొని, తలపై నెమలి పింఛంతో చేతిలో వేణువును పట్టుకొని బుడిబడి అడుగులు నడుకున వే నడుకున బుడిబుడి అడుగులు వేస్తూ వారు చేసే హడావుడి అంతా ఇంత కాదు. ఇక ఆడపిల్లలైతే కృష్ణుని ఆరాధించే గోపికల్లాగా, కృష్ణుడికి ప్రియమైన రాధికలాగా చక్కని వేషధారణతో కనువిందు చేస్తారు. ఇక కృష్ణుడి ఆలయాల్లో కానీ ఇస్కాన్ టెంపుల్స్లో కానీ ఘనంగా వేడుకలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కృష్ణాష్టమి పర్వదినం రోజున కృష్ణుడి ఆలయంలో నిర్వహించే సంబరాలు అంతా ఇంత కాదండి. కృష్ణాష్టమి రోజున కృష్ణయ్య ఆలయాలన్నీ సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తారు. ఇక కృష్ణుడికి భక్తికి సంబంధించి కృష్ణుడి భక్తికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఇస్కాన్ ఆలయాలలో సంబరాలు అంబరాన్ని తాకుతాయండి. అత్యంత భక్తిభావంతో చిన్ని కృష్ణయ్యకు నిర్వహించే పూజలు, సేవలు ప్రతి ఒక్కటి విశేషంగా నిలుస్తాయి. గోపాలుడి దేవాలయాల్లో గ్రామోత్సవం జరుగుతూ ఉంటుంది, గీతాపఠనం జరుగుతూ ఉంటుంది, ఉట్టి కొట్టడం లాంటి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. చిన్న చిన్న పట్టణాల్లో అలాగే గ్రామాల్లో సైతం కూడా ఈ కృష్ణాష్టమి వేడుకలు వైభవోపేతంగా ఈ రోజున జరుపుకుంటారు. ఏ పండగ జరుపుకున్నా, ఏ ఉత్సవం జరుపుకున్నా కూడా జాతి సమగ్రత కోసం, మనుషుల్లో ఐక్యతాభావాన్ని పెంపొందించడానికి, మనుషుల్లో పరస్పరం ఒకరంటే ఒకరికి అభిమానం కలిగింపజేయటానికే అనే ఉద్దేశంతో సాగుతూ ఉంటాయి. జై కృష్ణ, శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. స్వస్తి భవదీయుడు Naarumanchi.